చేయండి అధ్యక్ష.
ఫైవ్ మినిట్స్లో కన్క్లూడ్ చేయండి.
నేను వారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. Thank you Sridhar Babu గారి ఇంటర్వెన్షన్కి thank you. వారు న్యూయార్క్, లండన్ కాదు, దానికంటే మెరుగ్గా చేస్తామన్నారు. అందు వాళ్ళే మనం చూస్తేందుకు వచ్చేటట్టు చేస్తామన్నారు. చాలా సంతోషం అధ్యక్ష. గొప్పగా చేయాలి, మీ ప్రభుత్వం సక్సీడ్ కావాలని చెప్పి కూడా కోరుతున్నా. I hope we become a role model to the rest of the world sir. I wish you all good luck sir. ఇంకొక రెండు విషయాలు సార్. ఇప్పుడు చీక్ నిన్న మొన్న ఎనర్జీ డిమాండ్ విషయంలో మాట్లాడినప్పుడు ఏం లేదు, అంతా బాగుంది కరెంట్ అని చెప్పారు. నేను గౌరవనీయులైన మంత్రివర్యులకి, ప్రభుత్వానికి పంపుతా ఉన్నాను సార్, దయచేసి చూసుకోండి. These are the paper clippings from M G M Hospital Warangal. ఆరు గంటలు కరెంటు పోయి ఎంజీఎం హాస్పిటల్లో అక్కడ పేషెంట్లు, చిన్నపిల్లలు ఇబ్బంది పడి, ఆఖరికి ఇంక్యుబేటర్స్ పనిచేయకపోతే ఇన్ఫెంట్స్ కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి పేపర్లో వచ్చింది. నేను దయచేసి మంత్రి గారికి పంపుతా ఉన్నా. ఇది భువనగిరి ఆసుపత్రిలో గౌరవనీయులైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చూసుకోవాలా. దాదాపు టార్చ్ లైట్ వెలుతురులో సర్జరీలు చేస్తూ ఉన్నారు. ఇది చూసుకోండి దయచేసి. ఇలాంటి ఇలాంటి సంఘటనలు రాష్ట్రంలో జరగడం మనకు అప్రదిష్ట, చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా అధ్యక్ష, వారు వారు లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా చాలా చెప్పారు. మరి నిన్న మా సబితా ఇంద్రారెడ్డి గారు చాలా అద్భుతంగా మాట్లాడారు. వారు చెప్పారు అధ్యక్ష, ఇది ఈనాడు పేపర్లో వచ్చిన వార్త, ఈ నగరానికి ఏమైంది అంటూ ఈనాడు పత్రికలో రాసిన వార్త, ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన వార్త, ముప్పై రోజుల్లో ఇరవై మర్డర్లు. అధ్యక్ష, ఇప్పుడు నేను ఇక్కడికి వస్తుంటే మనం మాట్లాడి లా అండ్ ఆర్డర్ మీద మా సబితా ఇంద్రారెడ్డి గారు నలభై ఎనిమిది గంటలు కాలేదు, రాష్ట్రంలో మరొక నాలుగు అత్యాచారాలు ఎక్కడెక్కడ. వనస్థలిపురం పిఎస్ పరిధిలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ పైన సామూహిక అత్యాచారం, ఓయూ పిఎస్ పరిధిలో ప్రయాణికురాలిపై ఆర్టీసీ బస్సు డ్రైవర్ అఘాయిత్యం, నల్లగొండ జిల్లా శాలిగౌరారంలో దివ్యాంగ మహిళ మీద అత్యాచారం. ఇవన్నీ జరగకూడదు అధ్యక్ష, దురదృష్టకరం. All I'm saying is please review law and order. I'm sending these to the honourable minister and honourable chief minister sir. Sir, ఇంకొక మాట చెప్పాలి సార్. మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారు ఎల్ఆర్ఎస్ విషయంలో చాలా స్పష్టంగా మమ్మల్ని డిమాండ్ చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆనాడు పీసీసీ ప్రెసిడెంట్, ఆయన అన్నారు అధ్యక్ష, నో ఎల్ఆర్ఎస్ నో టీఆర్ఎస్ అన్నారు. ఎల్ఆర్ఎస్ కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఉచితంగా చేస్తామని చెప్పి డిప్యూటీ సీఎం గారు చెప్పారు. గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాలి దీని మీద. రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల మంది ఎల్ఆర్ఎస్ అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరి తరపున ప్రధాన ప్రతిపక్షంగా మీరు ఇచ్చిన మాట నేను గుర్తు చేస్తా ఉన్నా. దయచేసి ఎల్ఆర్ఎస్ను ఫ్రీగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. నేను ముఖ్యమంత్రి గారు, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు రేపు దావోస్ టూర్కి పోతున్నారని చెప్పి విన్నాను. వారికి I wish them the very best. కానీ don't be don't be don't be you know misled by some people sir. I tell you, దావోస్లో ఏం జరిగిందో ఒకసారి చెప్తాను నేను, మీరు వినండి దయచేసి విని please correct yourself. I request the industries minister to kindly make sure this does not repeat. Davos में आप गए, कल हमारे अकबर साहब भी बहुत तारीफ कर रहे थे कि चालीस हजार करोड़ का रकम आप लाए, बहुत बड़ी बात है, बहुत अच्छी तरह से इसको आप प्रेजेंट नहीं करें, इसमें भी बोलना था आपको, कहीं को नहीं बोले बोल के बहुत गुस्सा भी करे आप पे। मैं आपसे कहना चाहता हूं साहब, मैं श्रीधर बाबू साहब से कहना चाहता हूं, your officers have misled you. I'm sorry to say this, but unfortunately the forty thousand crores that you have announced, your officers have misled you, sir. eight thousand crores of investment has come from a company called Godi India.
Gentleman named Mahesh Godi, Mahesh Godi అనే వ్యక్తి, వెస్ట్ గోదావరికి సంబంధించిన ఒక వ్యక్తి, ఆయన పెట్టిన గోడి ఇండియా అనే కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీ పెట్టుబడిలో నలభై వేల కోట్లలో ఇది కూడా ప్రకటించారు. గోడి ఇండియా కథ ఏంటంటే అధ్యక్ష, మీరు తెలుసుకోండి, మంత్రి గారు వివరణ ఇచ్చేటప్పుడు ఇవ్వచ్చు. గోడి ఇండియా అనే కంపెనీ ఈరోజు వారి మొత్తం పేడప్ క్యాపిటలే కోటి డెబ్బై లక్షలు. ఆ తర్వాత ముప్పై ఒక్క శాతం షేర్లు ఒక యాభై కోట్లకు విక్రయించారు. మరి మొత్తం ఈరోజు చూస్తే వాళ్ళ యాన్యువల్ రిపోర్ట్ చూస్తే అధ్యక్ష, ఇరవై ఏడు లక్షల లాస్లో ఉంది ఆ కంపెనీ. ఇరవై ఏడు లక్షల లాస్లో ఉన్న company, one point seven crore paid up capital ఉన్న కంపెనీ ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి పెడుతుందని చెప్పి మీరు ఒప్పందం కుదుర్చుకొని అది నలభై వేల కోట్లు అని చెప్పి ఉదరగొడితే ఇది ఏ రకంగా కరెక్టు? దయచేసి ఆలోచించండి. I'm not blaming the government. మీరు అప్పుడే కొత్తగా వచ్చారు, డిసెంబర్లో మీ గవర్నమెంట్ వచ్చింది, జనవరిలో దావోస్ పోయారు. You are misled by your officers. Kindly make sure this does not happen again. Another thing I would like to point out, Sridhar Babu గారు, ఏం జరిగిందంటే ఇరవై రెండు April, I'll send this to you sir, I'll send this to you. ఇరవై రెండు April two thousand twenty two, April twenty April twenty two, J S W Neo Energy ఆ కంపెనీ పదిహేను వందలు, ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఆనాడు kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. April twenty twenty two. I share it with my friend Akbaruddin Owaisi Saab also. This is the report, this is a tweet. Absolutely, you shared your doubts. I'm glad I'm glad I was able to sir. J S W Energy, ఇది వాళ్ళు వాళ్ళ ట్వీట్ సార్, ఇది మనది కాదు, పత్రికలు కాదు, ఇంకెవరు కాదు. జిందాల్ స్టీల్ వాళ్ళు వాళ్ళు చేసిన ట్వీట్ ఇది. సజ్జన్ జిందాల్ గారి కంపెనీ ఇది. పదిహేను వందల మెగావాట్ల కెపాసిటీతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణలో పెడుతున్నామని ఏప్రిల్ ఇరవై రెండులో అనౌన్స్ చేసిన పెట్టుబడి ఇది. మళ్ళా దాన్నే మీరు దావోస్ పెట్టుబడిగా రెండోసారి చూపెట్టి, జయేష్ రంజన్ గారు కూడా ఉన్నారు ఈ ఫోటోలో, నేను వారికి పంపిస్తాను, దయచేసి మరి మంత్రి గారు చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతాను. ఇది మళ్ళీ అంటే నలభై వేల కోట్లలో దయచేసి నేను కోరేది ఎనిమిది వేల కోట్లు గోడి ఇండియా, అది బోగసు. రెండవది ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది, అంటే ఈ రెండు తీసేస్తే ఎంత పోయింది? పదివేల కోట్లు ఆడనే పోయింది. మిగిలింది అదాని పన్నెండు వేల నాలుగు వందల కోట్లు. నేను ప్రభుత్వం పాలసీ అడుగుతున్నా. రాహుల్ గాంధీ గారేమో అదాని ఫ్రాడ్ అంటాడు, మరి మీరేమో అదాని దోస్త్ అంటారు. ఓల్డ్ సిటీలో కూడా పైలట్ ప్రాజెక్ట్ ఇస్తారట. ఏందో విషయం చెప్పాలి. అదానీ పెట్టుబడులను ఒక దిక్కు మీరే అంటున్నారు, మొత్తం బీజేపీకి పెట్టుబడి ఆయనే పెడతాడు, డబుల్ ఇంజిన్ అంటే ప్రధాని అదాని అని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, మళ్ళీ అదానికేమో రెడ్ కార్పెట్ వేసి welcome చెప్తున్నారు. ఇది ఎక్కడి నీతి, ఎక్కడి న్యాయం చెప్పాలా, వారే చెప్పాలా? ఏ రకంగా దీన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. నేను ఇంకొక మాట కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష, రాష్ట్రంలో మీరు ఏదైతే ఫ్రీ బస్ పథకం పెట్టారో we welcome it, of course we welcome it, చాలా మంచి పని, బ్రహ్మాండంగా చేయండి, ఇంకా పెంచండి బస్సుల సంఖ్య, తప్పకుండా మహిళలు తిరగాల చక్కగా, అందులో ఇంకా బస్సుల సంఖ్య పెంచినట్టయితే కొట్లాటలు కూడా కావు. కానీ ఆటో డ్రైవర్లు యాభై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు, వాళ్ళ పేర్లు వివరాలతో సహా మీకు నేను లిస్టు పంపుతా ఉన్నా. ఈ ఆటో డ్రైవర్లకు మీరు మాట ఇచ్చారు, మీరు ఆటో ఆటో డ్రైవర్లకు ఒక బోర్డు పెడతామని, నెలకు వెయ్యి రూపాయలు పెడతామని మీరు మాట ఇచ్చారు. దయచేసి
సార్, ఆర్టీసీ బస్సులో మహిళలకు సంబంధించి సార్ ఒక్కొక్క మీ ద్వారా.